ఏలూరు జిల్లాలో రేపు జరగబోయే సభకు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ ఏదైతే ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అదేవిధంగా కార్యకర్తలు సిద్ధమైన సభకి ఏదైతే దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రాంగణం అంతా కూడా సిద్ధమైంది. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే సభ ప్రాంగణం ఏదైతే ఉందో కూడా మొత్తం గ్యాలరీస్ కింద కూడా దాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నట్టు చుట్టూరు కూడా హోర్డింగ్స్, గజ దొంగల ముఠా నుంచి ప్రజలను కాపాడే ధీరుడు, అదేవిధంగా ఇక్కడ ఉన్నది అర్జునుడు, అదేవిధంగా పెత్తందారులకు అదేవిధంగా పేదవాళ్ళ మధ్య యుద్ధం అని చెప్పిన జనాన్ని, అదే ఎవరైతే ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉత్తేజపరిచే విధంగా కూడా ఆలోచింపపరిచే విధంగా కూడా చుట్టూరు కూడా హోర్డింగ్ అన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పెద్ద ఎత్తున ఇటు ఏలూరు జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా నుంచి కూడా పోలీసులు అందరినీ కూడా ఏర్పాటు చేయడం అయితే కూడా జరిగింది. పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి అందరూ కూడా వచ్చి ఎటువంటి అవాంఛనీయ జరగకుండా చూస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా బాంబ్ స్క్వాడ్స్ అదేవిధంగా అన్ని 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 ప్రక్రియల్లో కూడా సభను విజయవంతం చేయడానికి చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇంతకు ముందే కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, అదేవిధంగా మిథున్ రెడ్డి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని, అదేవిధంగా దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ సభ ప్రాంగణాన్ని ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించే పరిస్థితి అయితే ఉంది. మరో పక్క చూసుకుంటే ఎవరైతే రేపొద్దున వచ్చే పెద్ద ఎత్తున సుమారు 6 లక్షల మంది దాకా కూడా ఇక్కడికి వస్తారని చెప్పని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే 6 లక్షల పైన వచ్చినా కానీ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా కూడా సభ ప్రాంగణం అంతా కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితి అయితే కూడా ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డిఐజీ అధికారి, అదేవిధంగా 3 జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు అందరూ కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సభ విజయవంతం చేసే విధంగా చూస్తున్నారు. మరోపక్క కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు రాబోయే ప్రజలకు అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సందేశాన్ని తీసుకోవడానికి, కార్యకర్తలను సంసిద్ధం చేయడానికి కూడా ఆయన ఇచ్చే సందేశం ఉత్తేజపరచడానికి ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసే పరిస్థితి ఉంది. మరో పక్క చూసుకుంటే ఇటు వైజాగ్ నుంచి ఇదే విధంగా విజయవాడ వైపు వెళ్ళేది కానీ అటు విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వైపు వైజాగ్ వెళ్ళే ట్రాఫిక్ను కూడా మొత్తం అంతా కూడా మళ్లించడం అయితే కూడా ఉంది. ట్రాఫిక్ అంతరాయం కూడా జరగకుండా రేపు ఉదయం 8 గంటల నుంచి కూడా ట్రాఫిక్ నియంత్రణ అయితే జరగడం అయితే ఉంది. రేపు మధ్యాహ్నం 2 గంటలకి తాడేపల్లి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బయలుదేరి ఇక్కడికి వచ్చి సాయంకాలం 5:30 6ంటికి సభ ముగుస్తుందని చెప్పే పరిస్థితి కూడా ఉంది. మొత్తాన్ని చూసుకుంటే సభను విజయవంతం చేయడానికి నాయకులు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున సిద్ధంగా ఉన్నారని చెప్పే పరిస్థితి అయితే ఉంది.